Rudrabhishekam ఎంత శక్తివంతమైనదో చెప్పాలంటే రామాయణ కాలం నాటికి వెళ్ళాలి. శ్రీరాముడు యుద్ధానికి వెళ్లే ముందు మహాశివుడిని ఆరాధించి Rudrabhishekam చేసినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. ఎవరైతే Rudrabhishekam చేస్తారో వారి జాతకంలోని దోషాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అన్ని రకాలైన బాధలు నుంచి విముక్తి పొందడానికి ఇది సులభమైన మార్గంగా పండితులు చెప్తున్నారు. మరి Rudrabhishekam చేయడం ద్వారా ఎటువంటి బాధలు తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. రుద్రాభిషేకంలో అత్యంత కీలకమైన మంత్రం ఓం నమో భగవతే రుద్రాయ అని పఠించాలి. ఉగ్రరూపుడైన మహాశివుణ్ణి స్తుతించే మంత్రం ఇది. ఈ మంత్రం చదువుతూనే నమకం, చమకం, పురుష సూక్తం వంటివి కూడా పఠించాలని పండితులు చెప్తున్నారు. రుద్రాభిషేకంలో శివలింగానికి పంచామృతాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి మొదలైన వాటితో అభిషేకం చేయాలి. Rudrabhishekam చేయడం వలన సంపద వృద్ధి చెందుతోంది. శివునికి Rudrabhishekam చేయడం ద్వారా కోరికలు నెరవేరుతాయి. తీర్థయాత్ర స్థలంలో నీటితో శివుడికి Rudrabhishekam చేయడం వలన మోక్షాన్ని పొందుతారు. జన్మజన్మల పాపాలు నశిస్తాయి, వ్యాధులు నయమవుతాయి. ఆవు పాలతో అభిషేకం చేయడం వలన పుత్ర సంతానం కలుగుతోంది. శత్రువులపై విజయం లభిస్తోంది. అప్పుల నుంచి ఉపశమనం లభిస్తోంది. సంపద, శ్రేయస్సు కలుగుతోంది. చెడు దృష్టి నుంచి రక్షణ కలుగుతోంది. ప్రతికూలతను తొలగిస్తోంది. సకల దేవతల ఆశీస్సులు లభిస్తాయి. కాలసర్పదోషం నుంచి బయటపడవచ్చు. జాతకంలోని దోషాలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం అలాగే దీర్ఘాయుషు కూడా కలుగుతోంది. అనారోగ్యం నుంచి ఉపశమనం లభిస్తోంది. మానసిక ప్రశాంతత, అంతర్గత శాంతి కూడా చేకూరుతోంది.